అబ్బా అబ్బా అబ్బా, నిజంగా మస్తున్నాయి. బా బా.
మంచిగా రాదు మంచిగా రాదు అని అన్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మొన్న సమోసా చేసిన కదా, నేను ఇవాళ ఏం చేయబోతున్నానంటే బాదుషా చేయబోతున్నా.
బాదుషా, వావ్, స్వీట్. అంటే మొన్న హాట్, ఇలా స్వీట్.
అయితే ఫస్ట్ రోజు యాడ్ చేసిన, ఇప్పుడు సెకండ్ రోజు స్వీట్ చేస్తున్నా.
ఓకే
ఎట్లా చేయాలో ఎట్లా చేసుకోవాలో చూపిస్తా చూడండి, ఓకేనా?
ఓకే
ఇగో మైదా పిండి, పెరుగు, ఉప్పు, సోడా, నెయ్యి, వాటర్.
ఓకే. వాటర్.
ఇగో ఫస్ట్ అయితే పిండి పోసుకుందాం. పిండిలో పెరుగు వేసుకుందాం, నెయ్యి పోసుకుందాం, సోడా వేసుకుందాం, చిటికెడు కొంచెం ఉప్పు వేసుకుందాం, వాటర్ పోసుకొని కలుపుకుందాం పిండి ముద్ద లెక్క, సరేనా? ఇక పిండి అయితే జల్లడ పట్టుకున్నా నేను, ఈ బౌల్లో సగం అయింది.
ఓకే ఓకే, పిండి పోద్దాం.
పిండి పోసుకుందాం. ఇగో నెక్స్ట్ పెరుగు, కప్పడు మొత్తం వేయలేవు, సగం వేసిన.
సగం కప్పు వరకు వేసినాం.
చిటికెడు ఉప్పు, సోడా కొంచెం, ఇగో నెయ్యి. ఇప్పుడు ఒకవేళ నెయ్యి తిననోళ్ళు ఉంటే, ఒకవేళ అందుబాటులో నెయ్యి లేదంటే దానిలో కూడా వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు ఇది మిక్స్ చేసుకుందాం. ఇట్లా కొంచెం కలుపుకోవాలి, ఇట్లా పట్టి చూస్తే కొంచెం ముద్ద అయ్యేటట్టు ఇట్లా విసుకుతాయి. ఇట్లా ఇట్లా వచ్చినాక కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే కలుపుకుందాం.
ఓకే
చపాతి పిండి, చపాతి ముద్దలాగా
ఓకే.
సాఫ్ట్గా కలుపుకోవాలి, ఎందుకంటే మంచిగా ఇట్లా బేకరీలో తింటాం చూడు మనం, స్వీట్ హౌస్లో, సారీ స్వీట్ షాప్లో తింటాం కదా బాదుషా, అట్లా కావాలంటే సాఫ్ట్గానే కలుపుకోవాలి పిండి.
బాదుషా.
కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పిండి కలుపుకున్నా లూజ్ అయింది, అంటే లూజ్ కాదు, ఇట్నే లూజ్ ఉండాలి. చెయ్యి కతకద్దు అంటే ఇగో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. చెయ్యి కతకదు, ఇంకోటి సాఫ్ట్గా ఉంటుంది మంచిగా. పిండి అయితే కలుపుకున్నా. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కకు పెడతా. ఆలోపు మనం పానకం తయారు చేసుకుందాం, షుగర్ సిరప్, ఓకేనా?
చక్కెర పానకం.
చక్కెర పానకం కోసం ఈ గిన్నె పెట్టుకుంటానా.
సగం కప్పు.
పిండి ఎంత తీసుకుంటా, చక్కెర ఎంత తీసుకుంటా
ఏమని ఇష్టం, స్వీట్ ఎక్కువ తినాలని అనుకున్న వాళ్ళు బాగా చేసుకోండి, ఇక తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం. ఇది కూడా ఎక్కువ అవుతుంది మనకు. ఇది పోతాను కప్పుడు గ్లాసులో సగం పోస్తున్న వాటర్.
చెప్తా ఏమన్నా?
బాగా గట్టిగా పట్టుకోవద్దు పానకం, కొంచెం మామూలుగా వస్తే సరిపోతుంది.
తీగ పానకం.
ఇంకోటి, మనం పానకం అయినాక స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, పానకం గట్టి పడకుండా ఉండడానికి అందులో కొంచెం నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. పానకం బాగా గట్టిగా కాదు, లూజ్ లూజ్ ఉంటుంది అట్నే. ఇప్పుడు మా దగ్గర అయితే నిమ్మకాయ లేదు ప్రస్తుతానికి, అందుకే పిండట్లేదు నేను. ఇలాచీలు వేసుకుందాం మళ్ళా.
ఇలాచి పౌడర్ వేస్తారు కదా,
ఏదైతే ఇలాచి పౌడర్ అయితే పానకం అయితే వచ్చింది లైట్గా, బాగా గట్టిగా వద్దు.
పానకం వచ్చిందా?
స్టవ్ ఆఫ్ చేసుకున్నా.
ఇప్పుడు బాదుషాలు ప్రిపేర్ చేసుకుందాం.
బాదుషాలు ప్రిపేర్ చేసుకుందాం.
ఓకే, ఇదేందా ఇది? దీనికి ఒకటే చెవు ఉంది, ఇంకోటి ఎటుపోయింది? వాళ్ళ అత్తగారింటికి అయిందా? వాళ్ళ అత్తగారింటికి అయిందా?
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆయిల్ పోసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేడయ్యేలోపు ఇక మనం బాదుషాలు చేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మెత్తగా సాఫ్ట్గా.
మేమే కోలపీట వేయవా బాదుషాలు? చేత్తోడు చేస్తావా?
చేయితోనే
అవి ఏమైనా వడలు అనుకుంటానావా నువ్వు?
వడలే పట్టు, వడలు లెక్కనే
ఏమో వడలే కానీ వడలు చేసి దాంట్లో చక్కెర పానకం వేయాలి అంతేనా?
అంతే. ఇగో
మిగతాదంతా సేమ్ టు సేమ్.
మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ?
ఇగో ఇది కలుపుకున్నా. ఇప్పుడు దీన్ని బాదుషాలు చేసుకున్నా. ఇగో ఇట్లా చిన్న చిన్నగా తీసుకోవాలి బాల్స్. ఇట్లా చేసిన తర్వాత హోల్ చేయాలి మధ్యలో. ఇగో ఇట్లా హోల్ చేసుకున్నాక ఇగో నూనె వేడైంది, కొంచెం వేడిలోనే వేయాలి. ఇక అన్ని ఇట్లనే చేసుకోవాలి, నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పానకంలో వేసుకోవాలి అంతే. ఇగో ఫ్రై అయినాయి, పానకంలో వేసుకుంటానా.
బాదుషా
పాకం అంతా మంచిగా వాటికి పట్టాలి. పట్టినాక మంచిగా మెత్తగా అవుతాయి.
అయిపోయా?
ఇగో ఇవి లాస్ట్, ఇవి కూడా వేసేస్తాను పాకంలో. ఇప్పుడు ఇవి కూడా కొంతసేపు నాననిద్దాం పాకంలో. బాదుషా అయితే చేసుడు అయిపోయింది. ఇప్పుడు తిని టేస్ట్ ఎట్లుందో చెప్తారు మా వారు. మా వారు ఎక్కడో లేదా.
మీ వారు ఎక్కడో లేడండి, నేను వీడియో తీసేది మీ వారిని అండి ఫ్రెండ్స్. ఓకే, నేను వీడియో తీస్తానా? చేసినైతే కంప్లీట్ అయిపోయింది. ఇక టేస్ట్ చేసి ఎట్లుంటుందో చెప్తావు టేస్ట్. ఓకే, సహజమే తప్పులు జరగడం. అట్లా పోయింది డైలాగు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక
నాకు అలవాటు లేదు ఫ్రెండ్స్ ఎప్పుడు,
ఎక్కువ వీడియోలో మాట్లాడలే కదా.
ఫస్ట్ టైం కాబట్టి తడబడ్డా కొంచెం.
గుమగుమలాడుతున్నాయి. ఏయ్ నైస్ యార్, మస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మూత పెట్టామా? సరే ఓకే. ఏ బౌల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తినడానికి రెడీగా ఉన్నాం. ఓకేనా? తిన్నావా? నువ్వు సర్వింగ్ చేస్తే నేను తింటా. అబ్బా మీద కొంచెం ఇట్లా అవి బాదం కాయ బాదం ఉంటాయి చూసినావా, ముక్కలు ముక్కలు కట్ చేసి మీకెళ్ళి ఎత్తే మస్తు ఉంటాయి. వావ్,
ఒకటి చాలా
చాలు పులుసు. ఇది నాది. అని ఒకటి వేసుకో. ఒకటి చాలా, ఒకటి చాలా.
చేసిన కదా, ఎక్కువ తినబుద్ధి కాదు.
మా మిస్సెస్ చేసిన బాదుషా ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తా ఎట్లుంటుంది అనేది. వా వావ్, ఇట్లా అనగానే స్పాంజ్ లాగా ఉంది మంచిగా. నిజంగా మస్తుంది, నిజంగా స్వీట్ షాప్ల కన్నా మస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ఇట్లా తయారు చేయండి, తయారు చేసి మీరు చూడండి ఎట్లుంటుందో టేస్ట్. మళ్ళీ మెత్తగా మంచిగా వచ్చింది, ఇంత మంచిగా ఉంటుందా?
దాన్ని నమ్ముతుంది. అమోఘం నిజంగా. నేను స్వీట్ ఎక్కువ తినా, అసలు స్వీటే తినా. ఇంకా ఫస్ట్ టైం మా మిస్సెస్ చేసింది టేస్ట్ చేయమన్నా కానీ ఎట్లుంటుంది అనుకున్నా, కానీ మస్తున్నది.
మంచిగా రాదు మంచిగా రాదు అని అన్నాడు. పిండి పిండి సాఫ్ట్గా కలిపితే అట్లా మంచిగా మెత్తగా ఉంటుంది.
నిజంగా అట్లా అనుకున్నా, పిండి సాఫ్ట్ కలిపితే మంచి రాత వచ్చు అనుకున్నా. బాగా ఇట్లా అనగానే పోతుంది. ఇగో పెట్టు, అయ్యో ఇట్లా అనగానే అవి చూడు ఎంత మెత్తగా ఉంది, మస్తు ఉన్నది. బా ఇది బాగా ఇంకా రెండే మస్తు ఉన్నది.
తిను.
ఒకటి మాత్రం చెప్తా గుర్తుంచుకోండి, మనిషి ఎప్పుడైనా కానీ బతకడం కోసం తినాలి కానీ తినటం కోసం బతకద్దు. అదే అన్న ఉద్దేశం. మళ్ళీ తినుడేంది, మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుడేంది రోడ్ల పంటి. అందుకే కొంచెం తిని మంచిగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off Raju Bedigala. Bye bye bye. ఇప్పుడు నువ్వు తిను నీ బాదుషా. వావ్, ఇట్లా అనగా నైస్, మస్తు చేసినావు నిజంగా. నీకు హండ్రెడ్ మార్కులు. ఎంతైనా మా రతి పచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి టేస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈమె చేతి మహత్యం కావచ్చు. నాకు నిజంగా అన్నీ చేసి పెడుతుంది చేయమనగానే. హైలైట్ ఉన్నాయి, అనగానే దంగుతున్నాయి, నోట్లో ఇట్లా వేయగానే కరుగుతున్నాయి కదా.
నిజంగా మస్తు వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక మేము తింటాం. ఇక మీరు కూడా ట్రై చేసి నచ్చితే గిట్ట మీరు కూడా తినండి. Okay, bye bye bye, signing off.
bye.
Bye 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 bye.
Pratibha Raju.